హలో అందరికీ, welcome back to sanfoodlabs. ఈ వీడియోలో usirikayanilvapacchadi ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్డ్గా చూపించబోతున్నాను. పక్కా కొలతలతోటి ఈజీగా ఎవరైనా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పే ఈ కొలతలు ఫాలో అయ్యారంటే మీరు మొదటిసారి usirikayapacchadi పెడుతున్నా చాలా టేస్టీగా వస్తుంది. తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా బాగా గట్టిగా ఉన్న ఉసిరికాయలు 1 kg తీసుకున్నాను. 1 kg usirikayapacchadi పక్కా కొలతలతోటి ఎలా తయారు చేసుకోవాలో మీకు డీటెయిల్డ్గా చెప్తాను. మొదటిగా వీటిని బాగా శుభ్రం చేసుకోవాలి. వాటర్లో వేసి ఒక 2-3 టైమ్స్ వరకు శుభ్రం చేసుకోవాలి.
ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయలు తీసుకుని నీళ్ళు పెట్టాలి.
ఉసిరికాయల్ని బాగా శుభ్రం చేసుకొని వాటర్ అంతా వంపేసుకొని కొంచెం కూడా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. వీటిని ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలా చక్కగా ఆరబెట్టుకోవాలి. కొంచెం కూడా తడి ఉండకూడదు. తడి ఉందంటే పచ్చడి పాడైపోతుంది. ఉసిరికాయలు మొత్తం క్లాత్లో పరుచుకున్న తర్వాత ఇలా క్లాత్ తోటి తుడుచుకున్నారంటే తడి మొత్తం పోతుంది. తర్వాత ఒక్కొక్క కాయని ఇలా తుడుచుకొని పక్కన పెట్టుకొని ఒక 30 నిమిషాల వరకు ఆరబెట్టుకోవాలి. 1 kg ఉసిరికాయ పచ్చడికి 150 గ్రాముల చింతపండు పడుతుంది. ఈ కొలత ప్రకారం మీరు ఎన్ని కేజీల ఉసిరికాయ పచ్చడైనా పెట్టుకోవచ్చు. చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. మీరు డైరెక్ట్గా వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు, లేదంటే ఇలా గ్యాస్ మీద పెట్టేసుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. చింతపండులో చల్లటి వాటర్ కాకుండా వేడి నీళ్ళు పోసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనము పులిహోరకి పల్పు తీసేసి చింతపండు పులుసు తీసుకుంటాం కదా, అలాగే ఈ పల్పు అంతా తీసేసి పులుసు తీసుకోవాలి. ఏమన్నా వాటర్ అవసరం అవుతాయి అనుకుంటే వేడి నీళ్ళు పోసుకోవాలి. చింతపండు పులుసు కన్సిస్టెన్సీ వచ్చి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ లాగా ఉండేలాగా చూసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కల్లు ఉప్పు వేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ చింతపండు పులుసు బాగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది. ఒక కళాయి తీసుకొని 25 గ్రాముల ఆవాలు, అలాగే 25 గ్రాముల మెంతులు వేసుకొని లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. 25 గ్రాములు లేదా మన టీ గ్లాస్ ఉంటుంది కదా, హాఫ్ టీ గ్లాస్ ఆవాలు, హాఫ్ టీ గ్లాస్ మెంతులు తీసుకొని స్మెల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని చల్లార్చుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక హాఫ్ kg వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ పచ్చడి మొత్తానికి సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం ఆరబెట్టుకున్నాం కదా ఉసిరికాయల్ని, మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద చేసుకోకూడదు. హై ఫ్లేమ్ మీద పైన మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది అనమాట. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం.
వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు బాగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత 50 గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకుందాం. ఉసిరికాయలు వేయించుకున్న అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ జీరా, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 20 నుంచి 25 వరకు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 50 గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటిని చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి 150 గ్రాముల కారం, అలాగే 150 గ్రాముల కల్లు ఉప్పుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఏ పచ్చడికైనా కల్లు ఉప్పు మాత్రమే వాడాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయ, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్టు, చింతపండు పులుసు, తాలింపు అన్నీ బాగా చల్లార్చుకున్న తర్వాత మాత్రమే పచ్చడిని కలుపుకోవాలి. లేదంటే పచ్చడి పాడైపోతుందని గుర్తుపెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయను అందులో వేసుకున్న తర్వాత 150 గ్రాముల కారం, అలాగే 150 గ్రాముల ఉప్పుని వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. కారం, ఉప్పు 150 గ్రాములు లేదా ఒక టీ గ్లాస్ తీసుకొని 1.5 గ్లాస్ కారం, అలాగే 1.5 గ్లాస్ ఉప్పు తీసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఆల్రెడీ ఒక హాఫ్ టీ స్పూన్ చింతపండు గుజ్జు ఉడికించేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కలుపుకుంటే ముక్కలకి బాగా పడుతుంది. పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం చల్లార్చి పెట్టుకున్న తాలింపుని ఆయిల్తో సహా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదంతా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకొని ముక్కలకి బాగా పట్టించుకొని కలుపుకున్న తర్వాత ఒకసారి పచ్చడి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మోర్ దాన్ 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీ usirikayanilvapacchadi రెడీ అయిపోయింది. పక్క కొలతలతోటి ఈజీగా usirikayanilvapacchadi ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా, మీరు తప్పకుండా ట్రై చేస్తారా?
మీరు మొదటిసారి usirikayapacchadi పెట్టాలనుకునే వాళ్ళు కూడా ఈ కొలతలు ఫాలో అయ్యారంటే చాలా టేస్టీగా వస్తుంది, అలాగే ఈజీగా అయిపోతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది మన అందరి ఫేవరెట్ పార్ట్. పచ్చడి పెట్టిన గిన్నెలో ఇలా రైస్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు అనాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. Thank you. Stay blessed. Bye bye.